Chittoor update news కి స్వాగతం. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా PCR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా డీఈఓ శ్రీ సయ్యద్ మౌలా గారు, PCR ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ శ్రీ షాజహాన్ గారు, కళాశాల సీనియర్ చరిత్ర అధ్యాపకులు రమేష్ బాబు గారు అల్లూరి సీతారామరాజు గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేశారు. తెలుగు అధ్యాపకులు బాలసుబ్రహ్మణ్యం గారు మన్యం వీరుని గొప్పతనాన్ని విద్యార్థులకు పాటల రూపంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంను NSS programme officer doctor P. Chittibabu గారి ఆధ్వర్యంలో కళాశాలలో ఘనంగా నిర్వహించారు.
మన కళాశాలలో ఈ వేడుకను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి మన చిత్తూరు జిల్లా వృత్తి విద్యా శాఖాధికారి అయినటువంటి శ్రీ మౌలా గారు ఇక్కడికి విచ్చేశారు. వారు తమ యొక్క సందేశాన్ని విద్యార్థులకు తెలియజేసిందిగా కోరుతున్నారు.
జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటాను. నా ప్రియాతి ప్రియమైన నా విద్యార్థులారా, ఈరోజు మనము స్వతంత్ర భారతదేశంలో మనకు మన పైన పరిపాలించే వాళ్ళని మనమే ఎన్నుకొని స్వతంత్రంగా మనము జీవిస్తున్నామంటే ఎంతో మంది మహానుభావులు ఈ స్వతంత్రం కోసం చాలా మంది మహానుభావులు పోరాడినారు. వారిలో అతి గొప్ప వీరుడు లాంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. వీరి యొక్క జీవిత విషయాలను మనం ఒక్కసారి స్మరించుకొని మన ఆలోచన విధానాన్ని మార్చుకొని మనము కూడా దేశం, మన పుట్టిన మన జన్మభూమి, మన దేశం కోసము సేవ చేయాలని, దీనికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా చూసుకోవాలనే ఆశ మన ఆలోచనలో రావాలి. దానికోసం దాని దిశగా మనం నిరంతరం కష్టపడినప్పుడే మనం వ్యక్తిగతంగా డెవలప్ అవుతాము. అంతేకాకుండా మనం దేశ చరిత్ర కూడా మనం కూడా డెవలప్ అవుతాం అన్నమాట. అల్లూరి సీతారామరాజు గారు ఆ రోజు బ్రిటిష్ పరిపాలనను ఎదిరించి ఆ రోజు వాళ్ళు అలా అక్కడున్న వాళ్ళని చేస్తున్న దౌర్జన్యాల నుంచి ప్రజలను కాపాడడానికి నిరంతరము కృషి చేసి వాళ్ళ ప్రజల కోసమే, ప్రజలను వాళ్ళ యొక్క బానిసత్వం నుంచి, వారి యొక్క బ్రిటిష్ వాళ్ళ యొక్క దౌర్జన్యాల నుంచి కాపాడడానికి నిరంతరం కృషి చేస్తూ శ్రమిస్తూ ఆయన అట్లే తన ప్రాణత్యాగం కూడా చేశారు, ప్రాణాన్ని వదిలేశారు.
ముఖ్యంగా మన్యం ప్రజల కోసము, వాళ్ళ హక్కుల కోసము, వాళ్ళు సక్రమంగా జీవించడానికి, వాళ్ళపైన జరుగుతున్న బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న అరాచకాల నుంచి కాపాడడానికి నిరంతరం చేశారు. నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థము లేకుండా కేవలము దేశం కోసము, ప్రజలు, మన ప్రజలు, మన మిత్రులను కాపాడుకోవడానికి ఆయన నిరంతరం శ్రమించారు. కాబట్టి మనము మన పాఠ్య పుస్తకాల్లో కావచ్చు, మనం నిరంతరం మన జీవితంలో అధ్యయనం చేసే పుస్తకాల్లో కావచ్చు, వీళ్ళ యొక్క జీవిత చరిత్రలను మనం ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని, ఇంటర్మీడియట్ స్థాయి పిల్లలు మీరు ప్రశాంతంగా కూర్చొని దాన్ని అధ్యయనం చేసి వారు ఎందుకోసం ఇంత శ్రమించారు, ఏ విషయంగా వాళ్ళు ఇంత తన ప్రాణానికైనా తెగించి తన యొక్క ప్రాణాలని, తన ఆశలను ప్రతి ఒక్కరిని తెగించి బలి చేసి వదిలేసి ఎందుకు శ్రమించారనే విషయాన్ని మీరు ఒకసారి ఆలోచించి మనము డిసిప్లైన్గా సెల్ఫ్ ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు మాత్రమే మనలో సెల్ఫ్ డిసిప్లైన్ వస్తుంది. ఎప్పుడైతే మనలో సెల్ఫ్ డిసిప్లైన్ వస్తుందో ఆ గొప్ప వారి యొక్క గొప్ప ఆలోచనలు మన మెదుళ్ళో ఎప్పుడైతే విద్యార్థి దశ నుంచి మన మెదుళ్ళో ఎప్పుడైతే ఉంటాయో అలాంటి సమయంలో మనము కూడా ఒక గొప్ప దిశకు ప్రయాణించడానికి ప్రయత్నిస్తాం.